ఆకట్టుకుంటున్న Laksh Chadalavada Dheera మేకింగ్ వీడియో. Laksh Chadalavada ప్రస్తుతం Dheera అనే మంచి కమర్షియల్ సబ్జెక్ట్తో రాబోతున్నాడు. వలయం, గ్యాంగ్స్టర్ గంగరాజు వంటి హిట్ సినిమాల తర్వాత లక్ష్ మరోసారి అందరినీ ఆకట్టుకునేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఈ మూవీని చదలవాడ బ్రదర్స్ సమర్పణలో శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర బ్యానర్ మీద పద్మావతి చదలవాడ నిర్మించడం అయితే జరుగుతుంది. శ్రీకాంత్ శ్రీనివాస్ ఈ మూవీని అయితే డైరెక్ట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ మీద అందరిలో చాలా పెద్ద అంచనాలు అయితే ఉన్నాయి. Dheera గ్లింప్స్ టీజర్ ఆడియన్స్లో అంచనాలను అయితే పెంచాయని చెప్పుకోవచ్చు. ఈ మూవీ జానర్ ఏంటి, ఎలా ఉండబోతుంది అనే హింట్ ఇచ్చేశారు మేకర్స్. అయితే తాజాగా ఈ మూవీ నుంచి మేకింగ్ వీడియోని అయితే వదలడం జరిగింది. షూటింగ్ స్పాట్లో యూనిట్ ఎంత సరదాగా ఉంది, ఎంత కష్టపడి షూట్ చేశారు అనేది ఈ మూవీలో, అంటే ఈ మేకింగ్ వీడియోలో చూపించడం జరిగింది. Dheera మూవీ షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్స్ కార్యక్రమాలు అలాగే సెన్సార్ కార్యక్రమాలు కూడా కంప్లీట్ అయ్యాయి. ఈ మూవీ ఫిబ్రవరి 2న గ్రాండ్గా థియేటర్లో అయితే రిలీజ్ కానుంది. అలాగే ఈ మూవీలో Laksh చదలవాడ, నేహా పఠాన్, సోనియా బన్సాల్, మిర్చి కిరణ్, హిమజ, నవీన్ నేని, భరణి శంకర్, సామ్రాట్, బాబీ బేడి, వైరా రాఘవ్, భూషణ్, మేకా రామకృష్ణ, సంధ్యారాణి ఇలా చాలామంది నటీనటులైతే నటించడం జరిగింది మూవీలో. మూవీని మిస్ అవ్వకుండా థియేటర్కి వెళ్ళి చూడండి ఫిబ్రవరి 2న. మూవీ సస్పెన్స్ థ్రిల్లర్ జోనర్లో అయితే ఉండబోతుంది. మరి నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Thank you.